Hi friends, welcome to Hema's diary telugu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో వచ్చేసి కుకింగ్ వీడియో అండి. ఈరోజు నేను చేస్తున్న రెసిపీ వచ్చేసి దోసకాయ పచ్చడి అయితే చేయబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా దోసకాయ ముక్కల్ని పీల్ చేసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కళాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక్కొక్క స్పూన్ చొప్పున ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ పలుకులు కూడా వేసుకొని వేయించుకుంటున్నాను. అందులోనే ఒక స్పూను ధనియాలు, ఇంకొంచెం జీలకర్ర కూడా వేసుకొని వేయించుకోవాలండి. ఇవి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలోని కారానికి తగ్గట్టుగా ఐదు ఆరు ఎండుమిర్చి ఇంకా వెల్లుల్లిని కూడా వేసుకొని వేయించుకొని వాటిని కూడా అదే ప్లేట్లోకి తీసేసుకొని చల్లార పెట్టుకోవాలండి. ఇప్పుడు అదే కళాయిలోని మనం ముందుగా కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ టమాటోని కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఎక్కువ టమాటోస్ వేసినా కూడా బాగోదు టేస్ట్. ఇప్పుడు ఒక్క టమాటీ కూడా వేసుకున్నాం కదా, హాఫ్ లెమన్ సైజ్ అంతా చింతపండుని కూడా వేసుకోవాలి. మనకి క్వాంటిటీ తెలిసిపోతుంది కదా. చింతపండుని కూడా వేసుకొని కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. మగ్గనివ్వాలి మూత పెట్టుకొని. ఈ విధంగా మగ్గిన తర్వాత వాటిని పూర్తిగా చల్లారనివ్వాలి. వేడి మీద మిక్సీ చేయకూడదు. వీటన్నిటిని చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. ఇందులో నేను నువ్వులు కూడా వేసుకున్నానండి. ఒక స్పూన్ నువ్వులు అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఆల్రెడీ సాల్ట్ వేసాము. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని వాటర్ వేసుకోవాలి. నువ్వులు మిస్ చేశాను అన్నాను కదా, సో ఇప్పుడు వేసుకుంటున్నాను అనమాట. వీటిని మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు తాలింపు కోసం ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని తాలింపు సామాన్లన్నీ వేసుకోవాలి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంకా ఎండుమిర్చి వాటిని వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా వేసుకున్న తర్వాత కరివేపాకును కూడా లాస్ట్లో వేసుకొని మిక్సీ చేసుకున్న పచ్చడిలో వేసేసుకొని తాలింపు పెట్టేసుకోవడమే. అంతేనండి, టేస్టీ అయిన దోసకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి.